మేము ప్రభుత్వం ముందు లుంగి ప్రజా జనజీవనంలో కలిసి పనిచేయాలని మేము కోరుకుని ఇక్కడ సరెండర్ కోసము వచ్చినాము. ఈ సరెండర్ ప్రోగ్రాంలో పాల్గొన్న అందరు అధికారులు కానీ, మీడియా కర్మి కానీ, ఇక్కడ పాల్గొన్న వాళ్ళకందరికీ మేము లాల్ సలాం. మేము ఇక్కడ వచ్చిన విషయం అంటే, మేము ముఖ్యంగా ఇప్పుడు మారుతున్న పరిస్థితి అనుగుణంగా మేము అక్కడ ఉండి పని చేయడం మాకు కష్టము. దానివల్ల ఇంకా కొన్ని అనారోగ్య సమస్యలు, ఇంకా ఇక్కడ ప్రభుత్వం పిలుపునిస్తున్నది, మీరు అక్కడ ఉండి పోరాడి సాధించేది ఏం లేదు అన్ని పరిస్థితి మారుతున్నాయి. ఈ పరిస్థితి మారుతున్న కాలంలో మీరు ఇక్కడ ప్రభుత్వం దగ్గర లుంగి ప్రజల్లో కలిసి పని చేయాలని పిలుపు కూడా చూసినాము. అవన్నీ చూసి మేము ఇక్కడ సరెండర్ కోసము వచ్చినాం. నేను వెస్ట్ బస్తారు డివిజన్ సచివ్ ఇన్ఛార్జు, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు. ఒకవేళ ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా వస్తే మంచిదే. ఇప్పుడు PLJ battalion కమాండర్గా ఉన్న దేవాలు కానీ, ఇంకా విద్యాలు, ఇంకా ఈ ఉద్దమ్ సింగ్ లాంటి ఉన్నారు కొంతమంది, వాళ్ళతో కొంత సభ్యుడు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ పరిస్థితిలో అక్కడ పనిచేయడం కష్టము, మారుతున్న పరిస్థితుల్లో అక్కడ పనిచేయడం అంటే చాలా దాడులు పెరుగుతున్నాయి, రోజు చనిపోతున్నారు, అక్కడ క్యాంపులు కూడా ఎక్కువ వేస్తున్నారు. ఈ పరిస్థితిలో అక్కడ కష్టమే. అందుకే మేము కూడా ఇక్కడ సరెండర్ చేసుకుంటే ఇంకా మంచిగా బతకాలని మేము కోరుకుంటున్నాం. అట్లనే వస్తారా ఇంకా వాళ్ళు ఎట్లా అనేది వాళ్ళు కూడా ఇంకా అనుకొని ఏదైనా నిర్ణయించి వస్తే మంచిది అని మేము కోరుకుంటాం. రమని కోరుకుంటాము. ఇంతే నేను చెప్పేది.
ఇప్పుడు వాళ్ళ నేటివ్ మదర్ టంగ్ కోయలో మాట్లాడతాడు.
కామ్రేడ్స్, నన్న దక్షిణ బస్తర్ డివిజన్ కమిటీ చర్చి చార్జ్, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సదస్య. నన్న నేండు ఇక మావోవాది పార్టీత మంజి లడై కీనా ఇంజి బెచరో సాల్తించి కీముంతోం. మతి ఇంజి బదలే మత్త పరిస్థితి అనుసార్ ఉడ్తస్కే నర్గే పరిస్థితి బదలే మత్త. ఆలకేనే ఈ పరిస్థితి లోప లడై కీనా మోహక వెండి ఇల్లే. ఇది పరిస్థితిని పోయిసి మంజి సరెండర్ ఆసి జనత సంగే కలి జనతన బెదవెండి సమస్యతును పోయిసి కామ్ కీనిక్ ఆతింజి మమ విశ్వాసంగే ఆత్మసమర్పణ కీమంతోము. ఆలకేనే ఇంజి ఇగ మాకిన్ ముఖ్య హిసాబ్తే తిప్పాలు ఉడ్తస్కే అగ లడై కీనా అనుకూల ఆలకేనే అలగ్ అలగ్ రకంత వచ్చును బీమార్సి వెండి మంత. ఆలకేనే ఇంజి అగ దిన్నాల అమల ఎన్కౌంటర్స్ ఘటన జరగన ఉగ్గిన తూడ్సి మంజి మమ్మ సర్కార్ మున్నే మమ్మ నేండు ఆలకేనే సరెండర్ పాలసీ ఇందనదు ఉండు ఆ పాలసీ సర్కార్త సరెండర్ ఆసి బతుకినలే ఇంజి సర్కార్ వెండే ఆహ్వాన్ కీముంత. అది ఆహ్వాన్తున్ పోయిసి ఆ గుల్లే ఆల్సి మంజి సరెండర్ ఆసి బతకాలింజి మమ్మ ఆల్సి మంజి నేండు ఇక తెలంగాణ సర్కార్ మున్నే ఆత్మసమర్పణ కీముంతోం. ఆలకేనే బాకీ కామ్రేడ్స్ మింతేరు, బాకీత కామ్రేడ్స్ వెండే ఓరు వాతోరా, వావోరా, ఈ దేవాల్ మింతేరు, విజాలు, ఈ ఉధమ్ సింగ్, ఆలకే చూరు సదస్యులు వెండే మింతేరు. ఓరు వెండే వాతోరింజి ఆశ కీముంతోం. వతకే ఇక సర్కార్ సంగే ఆత్మసమర్పణ కీసి జనత సంగే కలి, ఆలకే జనత లోప మందన బెద్దే సమస్యతున్ పోయిసి మంజి నేండు జనతకిన్ ఉపయోగ ఆన్ లెక్కత కామ్ కియకలింజి మమ్మ ఆహ్వాన్ కీముంతోం. ఇది నన్న వేతన చొబ్బితోర్కిన్ లాల్ సలాం.
సో అయిపోయిందా? ఇంకేం చెప్తావా? అంటే అంతకుముందు తెలుగులో చెప్పింది చెప్పినావు కదా, కొత్త ఎక్స్ట్రా స్టార్ట్ చేయలే కదా.
అదే అడుగుతున్నా సార్, ఈయన సాంబయ్యని కరెక్ట్ మాట్లాడిందా?
Okay, thank you.
Sir, ఇప్పుడు ఈ మావోయిస్ట్ పార్టీ కానీ